మత్స్య అవతారం. మన పురాణాల ప్రకారం ఆ మహావిష్ణువు ఒక ప్రళయం నుండి ప్రజల్ని కాపాడడానికి మత్స్య అవతారాన్ని ధరించాడు. యుగ ప్రారంభంలో సత్యవ్రత అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆ మహారాజు ఒక రోజున స్నానం చేసి సూర్య నమస్కారం చేస్తుండగా ఆయన చేతిలోకి అనుకోకుండా ఒక చేప పిల్ల వస్తుంది. ఆయన చేపని తిరిగి మళ్లీ నదిలో వదిలేద్దామనుకున్నప్పుడు ఆ చేప, నన్ను మీరు నదిలో వదిలేస్తే మిగిలిన పెద్ద చేపలు నన్ను తినేస్తాయి, కాబట్టి నన్ను మీతో తీసుకెళ్లమని అడుగుతుంది. అప్పుడు మహారాజు తనతో పాటు తీసుకెళ్తాడు. అప్పుడు ఆ చేప పెద్దగా మారిపోతుంది. దాన్ని చూసిన మహారాజు ఆ చేపను తీసి నదిలో వేస్తాడు. నదిలో వేసినటువంటి ఆ చేప మరింత భారీ ఆకారంలోకి మారిపోతుంది. అది చూసినటువంటి మహారాజు ఇది ఒక సాధారణమైన చేప కాదని భావించి ఆ చేపను మీ వాస్తవిక రూపాన్ని చూపించమని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ చేప శ్రీ మహావిష్ణువుగా మారి, ఇది నా అవతారమని, ఇది నా మత్స్య అవతారమని, ఈ రోజు నుంచి ఏడు రోజుల తర్వాత ఒక ప్రళయం వచ్చి యావత్ సృష్టిని ముంచేస్తుందని చెప్తాడు. దాని నుంచి మీరు తప్పించుకోవాలంటే ఆ సమయంలో నేను ఒక దివ్య నావని మీ వద్దకు పంపిస్తాను. నువ్వు మరియు నీ ప్రజలు ఆ నావలోకి ఎక్కండి. ప్రళయం ఉగ్రరూపం దాల్చిన సమయంలో నేను మత్స్య అవతారంలో ప్రత్యక్షమవుతాను. అప్పుడు ఆ నావని నా యొక్క రెక్కలకి మీరు కట్టండి. నేను మిమ్మల్ని సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్తానని చెప్తాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు ఆ మహారాజుకి జ్ఞానాన్ని ఉపదేశిస్తాడు. మత్స్య అవతారంలో జ్ఞానాన్ని బోధించడం వల్ల దాని మత్స్య పురాణం అన్న పేరుతో కూడా పిలుస్తారు. నంబర్ టూ, కూర్మావతారం. మన పురాణాల్లో చెప్పేదాని ప్రకారం శ్రీ మహావిష్ణువు కూర్మావతారం అనగా తాబేలు రూపంలోకి మారి అమృతాన్ని కనుక్కోవడానికి సహాయం చేస్తాడు. ఒకసారి దుర్వాస మహర్షి దేవతలకు రాజైనటువంటి ఇంద్రుణ్ణి శపిస్తాడు. ఆ శాపం నుండి విమోచనం పొందడానికి ఇంద్రుడు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించగా శ్రీ మహావిష్ణువు సాగరమదనం చెయ్యమని చెప్తాడు. అప్పుడు దేవతలంతా సహకారం చెయ్యడానికి పూనుకున్నప్పుడు వారికి ఇంకా శక్తి అవసరమవుతుంది. అప్పుడు వాళ్ళు రాక్షసుల యొక్క సహాయం తీసుకొని వాసుకిని తాడుగా మలుచుకొని సాగరమదనం ప్రారంభిస్తారు. అయితే వాళ్ళు సాగరమదనం చేస్తున్న సమయంలో ఆ కొండ అసలు కదలకుండా సముద్రంలో మునిగిపోసాగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని ధరించి ఆ కొండని సముద్రంపై తేలుస్తాడు. తన విశాలమైన వీపుపై ఆ కొండ వేగంగా తిరగడం ప్రారంభించింది. దానివల్ల సాగరమదనం సులభంగా మారుతుంది. నంబర్ త్రీ, వరాహ అవతారం. మన గ్రంథాల్లో చెప్పేదాని ప్రకారం శ్రీ మహావిష్ణువు ఒకసారి వరాహ అవతారాన్ని కూడా ధరించాడు. పూర్వం ఒకసారి హిరణ్యాక్షుడు అనబడే రాక్షసుడు భూమిని తీసుకెళ్లి నీటిలో దాచిపెడతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ వరాహావతారాన్ని ధరించి భూమిని వెతికి తన కొమ్ములతో సముద్రం నుండి పైకి తేలుస్తాడు. అది చూసినటువంటి హిరణ్యాక్షుడు శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేస్తాడు. అప్పుడు హిరణ్యాక్షుడికి వరాహ రూపానికి మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో వరాహ రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుణ్ణి వధిస్తాడు.
నంబర్ ఫోర్, నరసింహ అవతారం. మన పురాణాల ప్రకారం రాక్షసులకు రాజైనటువంటి హిరణ్యకశిపుడు శ్రీ మహావిష్ణువు కంటే శక్తివంతునిగా భావించేవాడు. అతనిని మనుషులు లేదా జంతువులు, పక్షులు, చేపలు భూమి మీద లేదా ఆకాశంలో లేదా గాలిలో మరియు అస్త్రాలతోనూ లేదా శస్త్రాలతోనూ ఎవ్వరూ చంపలేరు. తన సామ్రాజ్యంలో ఎవరు ఆ శ్రీ మహావిష్ణువును పూజించినా వారిని చంపేసేవాడు. అయితే హిరణ్యకశిపుని యొక్క కుమారుడు ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువు యొక్క పరమ భక్తుడు. ఎంత చెప్పినా కూడా వినకుండా ప్రహ్లాదుడు ఆ మహావిష్ణువును పూజిస్తూ ఉంటాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి చంపాలని ప్రయత్నిస్తాడు. కాని ఆ మహావిష్ణువు యొక్క లీలల కారణంగా ప్రహ్లాదుడు ప్రతిసారి ఆపద నుండి బయటపడతాడు. ఎప్పుడైతే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి స్వయంగా చంపాలని ప్రయత్నిస్తాడో అప్పుడు ఆ మహావిష్ణువు స్వయంగా నరసింహ అవతారాన్ని ధరించి అక్కడే ఉన్నటువంటి ఒక గోడని బద్దల కొట్టుకుంటూ బయటకు వచ్చి హిరణ్యకశిపుని యొక్క నాభిని తన గోర్లతో చీల్చి అతన్ని చంపేస్తాడు. నంబర్ ఫైవ్, వామన అవతారం. సత్యయుగంలో ప్రహ్లాదుని యొక్క కుమారుడైనటువంటి బలిచక్రవర్తి ఇంద్రలోకాన్ని ఆక్రమిస్తాడు. అప్పుడు దేవతలంతా శ్రీ మహావిష్ణువుని శరణు కోరగా అప్పుడు శ్రీ మహావిష్ణువు నేనే స్వయంగా వామనవతారాన్ని ధరించి అతన్ని సంహరిస్తానని చెప్తాడు. చెప్పిన విధంగానే కొంతకాలం తర్వాత ఆ మహావిష్ణువు వామనవతారాన్ని ధరించి ఓ మహాయజ్ఞం చేస్తున్నటువంటి బలి వద్దకు వెళ్తాడు. శ్రీ మహావిష్ణువు వామనవతారంలో బలిని తనకు మూడు అడుగుల స్థలాన్ని దానంగా ఇవ్వమని కోరుతాడు. శ్రీ మహావిష్ణువు యొక్క లీలలు అర్థం చేసుకున్న రాక్షసుల గురు శుక్రాచార్యుడు బలిని దానం ఇవ్వొద్దని చెప్తాడు. కాని బలి శ్రీ మహావిష్ణువుకి మూడడుగుల స్థలాన్ని తీసుకోమని దానంగా ఇస్తాడు. అప్పుడు మహావిష్ణువు వామనవతారంలో ఒక విశాల రూపానికి మారి ఒక అడుగు భూమిపై మరొక అడుగు ఆకాశంపై పెట్టి మూడో అడుగు ఎక్కడ పెట్టనని బలిని అడుగుతాడు. అప్పుడు ఇచ్చిన మాట తప్పనటువంటి బలి మూడో అడుగు తన తలపై పెట్టమని వామనవతారాన్ని కోరుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మూడో అడుగుని బలి చక్రవర్తి తలపై పెట్టి అతన్ని పాతాళ లోకానికి తొక్కేస్తాడు. ఆ తర్వాత వామనవతారంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఇంద్రలోకాన్ని తిరిగి దేవతలకు అప్పగిస్తాడు. నంబర్ సిక్స్, శ్రీరామ అవతారం. త్రేతాయుగంలో రాక్షసులకు రాజైనటువంటి రావణాసురుడు ముల్లోకాలను గెలిచి తనకంటే వీరులు ఎవ్వరూ లేరని విర్రవీగుతూ ఉండేవాడు. దానితో రాక్షసుల యొక్క విచ్చలవిడితనం భూమిపై పెరిగిపోయింది. రావణాసురుణ్ణి చూసి ఆ దేవతలు సైతం భయపడసాగారు. దానివల్ల శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీరామ అవతారాన్ని ధరించి అయోధ్య రాజ్యంలో దశరథ మహారాజుకి మొదటి సంతానంగా శ్రీరామచంద్రుడు జన్మించాడు. ఆయన ఈ అవతారంలో ఎంతో మంది రాక్షసులను వధించాడు. శ్రీరామ అవతారంలో ఆ మహావిష్ణువు మనుషులు ఎలా నడుచుకోవాలో, పెద్దలను ఎలా గౌరవించాలో అన్న విషయాలతో పాటు బంధాలకు మరియు బంధుత్వాలకు ఉన్నటువంటి విలువను స్పష్టంగా చూపించాడు.
తండ్రి మాట మేరకు శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల పాటు అడవిలో సీతామాతతో కలిసి వనవాసం చేస్తాడు. అదే సమయంలో రావణాసురుడు సీతను అపహరించి లంకకు తీసుకుని వెళ్లిపోతాడు. అప్పుడు శ్రీరాముడు మరియు లక్ష్మణుడు హనుమంతుని సహాయంతో సీతామాతని కనుగొని రావణాసురుడిని వధించి సీతామాతని వెనక్కి తీసుకొస్తారు. ఆ విధంగా రామావతారంలో ఆ మహావిష్ణువు రాక్షసులను అంతం చేసి దేవతలలో ధైర్యాన్ని నింపుతాడు. నంబర్ సెవెన్, కృష్ణావతారం. ద్వాపరయుగంలో ఆ మహావిష్ణువు కృష్ణుని అవతారాన్ని ధరించి అధర్మాన్ని మరియు రాక్షస తత్వాన్ని నాశనం చేశాడు. ఈ అవతారం అంటే కృష్ణుని యొక్క జననం చెరసాలలో జరిగింది. శ్రీకృష్ణుని యొక్క తండ్రి పేరు వాసుదేవుడు మరియు తల్లి పేరు దేవకి. ఈ అవతారంలో శ్రీకృష్ణుడు ధర్మ స్థాపన కోసం తన లీలలను ఉపయోగించాడు. కురుక్షేత్ర సంగ్రామంలో ధర్మాన్ని ముందుండి నడిపించాడు. గర్వంతో విర్ర వీగుతున్నటువంటి తన మేనమామ కంసుని వధించి తన దుష్ట పాలన నుండి ప్రజలను రక్షిస్తాడు. కురుక్షేత్ర సంగ్రామంలో పాండవులను గెలిపించి ధర్మ స్థాపన చేస్తాడు. శ్రీ మహావిష్ణువు యొక్క ఈ అవతారాన్ని దేవతలందరూ శ్రేష్టమైన అవతారంగా భావిస్తారు. నంబర్ ఎయిట్, పరశురామ అవతారం. హిందూ ధర్మ గ్రంథాల ప్రకారం పరశురామ అవతారం ఆ మహావిష్ణువు యొక్క ప్రముఖ అవతారాలలో ఒకటి. పరశురాముడు స్వయంగా యుద్ధ విద్యను ఆ పరమశివుడి దగ్గరే నేర్చుకుంటాడు. పరశురాముడి వద్ద ఉన్నటువంటి గండ్రగొడ్డలి కూడా ఆ పరమశివుడి దగ్గర నుండి ఆయనకు లభించింది. ఆ తర్వాత పరశురాముడు తన తండ్రిని చంపినందుకు ప్రతీకారంగా ఇరవై ఒక్కసార్లు ఈ భూమండలమంతా తిరిగి ప్రతి ఒక్క దుష్ట క్షత్రియుణ్ణి వధిస్తాడు. పరశురాముడు ఎంత శక్తివంతుడంటే ముల్లోకాలను ఓడించినవాడు. ఆ రావణాసురుని సైతం ఓడించినవాడు కార్తవీరార్జునుడు. అలాంటి కార్తవీరార్జుని యొక్క వెయ్యి చేతులను నరికినవాడే పరశురాముడు. పరశురాముడంతటి శక్తివంతుడు కలియుగంలో రాబోయే శ్రీ మహావిష్ణువు యొక్క పదో అవతారమైనటువంటి కలికి అవతారానికి ఆ పరశురాముడికి గురువుగా నియమించారు. పరశురాముడు చిరంజీవి, ఆయనకు మరణమనేది లేదు. కలియుగంలో కలికి అవతారానికి మార్గదర్శనం చేస్తూ కలికి అవతారానికి గురువుగా ఆయన వ్యవహరించబోతున్నాడు. నంబర్ నైన్, ఆ మహావిష్ణువు యొక్క తొమ్మిదవ అవతారం గురించి చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఈ స్థానంలో ఆయనకి ఎన్నో వేల అవతారాలున్నాయి. అందులో మోహిని అవతారం, వెంకటేశ్వర అవతారం, బుద్ధ అవతారం, దత్తాత్రేయ అవతారం మొదలైన ఎన్నో అవతారాలు ఈ తొమ్మిదవ స్థానంలో వస్తాయి. కాబట్టి తొమ్మిదవ అవతారం గురించి వివరించడం కష్టం. ఆ స్థానంలో ఎన్ని అవతారాలున్నాయో మనందరి ఊహకి కూడా అందవు. ఎందుకంటే ఆ మహావిష్ణువు యొక్క అవతారాలు మనకు తెలిసినవి కేవలం కొన్ని మాత్రమే. ఇంకా చెప్పాలంటే ఈ సృష్టి సత్యయుగం మొదలై కలియుగం ముగుస్తుంది. దీనిని కాలచక్రమని పిలుస్తారు. మన పురాణాలు మరియు వేదాలు చెప్పబడిన దాని ప్రకారం ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ కాలచక్రం ఇరవై ఒక్క కాలచక్రం. ఈ కాలచక్రంలోనే ఆ మహావిష్ణువు యొక్క ఎన్నో అవతారాలు మనకు తెలుసు. అంటే ఆయనకి ఇంతకుముందు జరిగినటువంటి యుగాలలో ఆయనకి ఇంకెన్ని అవతారాలు ఉండి ఉంటాయో ఒకసారి ఆలోచించండి.
నంబర్ టెన్, కలికి. మన గ్రంథాలు చెప్పిన దాని ప్రకారం శ్రీ మహావిష్ణువు ఈ కలియుగం చివరిలోకి కలికి అవతారాన్ని ధరించి కలిపురుషుని అంతం చేసి మళ్లీ సత్యాన్ని స్థాపిస్తాడు. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారానికి ఆ పరశురాముడు గురువుగా ఉండి మార్గదర్శనం చేస్తాడు. ఒక తెల్ల గుర్రంపై సవారీ చేస్తూ ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం చెడుని నాశనం చేస్తాడంట. కలికి అవతారం దగ్గర కర్ణుడి యొక్క కవచ కుండలాలు, కృష్ణుడి యొక్క సుదర్శన చక్రం మరియు మెరుపు శక్తి కలిగినటువంటి ఒక ఖడ్గముంటాయి. వాటి సహాయంతోనే కలియుగంలో రాజ్యమేలుతున్నటువంటి కలిని అంతం చేస్తాడు.